క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 23వ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈ ఆదివారం నాడు మనము ధ్యానించటానికి మన ముందు ఉంచబడుతున్న సువార్త పఠనము మార్కు సువార్త 7వ అధ్యాయము 31 నుండి 37 వరకు ఉన్న వచనాలు. ఈ వాక్య భాగంలో మనము యేసు ప్రభు తన వద్దకు తీసుకొని రాబడినటువంటి ఒక మూగా చెవిటివానికి స్వస్థతనిచ్చేటువంటి విషయాన్ని మనము ఆలకిస్తాం. ఈ దినాన్న ఈ వాక్య భాగాన్ని మన మనసులో పెట్టుకొని ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటి విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈ స్వస్థత ఘట్టంలో ప్రభువు ఎఫతా అనేటువంటి ఆ పదాన్ని వాడడం మనం ఆలకిస్తాం. ఎఫతా అంటే తెరువబడుము అనేటువంటి అర్థం ఉన్నట్లుగా మనము సువార్తలోనే ఆలకిస్తాం. ఈ స్వస్థత ఘట్టంలో యేసు ప్రభు ఆ వ్యక్తిని కొంచెము దూరముగా తీసుకొని వెళ్ళి అక్కడ అతని యొక్క చేతులలో తన వ్రేళ్ళు పెట్టి తరువాత ఉమ్మి నీటితో వాని నాలుకను తాకి స్వస్థపరచినట్లుగా మనము చూస్తాం. ప్రభు యొక్క చేతి స్పర్శ ఆ వ్యక్తికి సంపూర్ణ స్వస్థతను ఇచ్చినట్లుగా మనము గమనించగలం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరికీ ఆ ప్రభు యొక్క హస్త స్పర్శ అవసరం. ఈరోజు మనందరి యొక్క చెవులు నోళ్ళు తెరవబడాలి. యేసు ప్రభు మనందరితో ఎఫతా అని పలికి మన చెవులను మన యొక్క నోళ్లను ఆయన తెరవాలి. మరి ఈరోజు మనము వినికిడి శక్తిని పొందడం, మనము మాట్లాడడం అనేటువంటి ఈ విషయాల గురించి కొంతసేపు మనము ధ్యానించుదాం. ప్రియులగు సహోదరి సహోదరులారా, మొదటిగా వినడం అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఒకసారి మదర్ తెరేసా గారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేస్తూ, మీరు ప్రార్థన చేసేటప్పుడు దేవునితో ఏం మాట్లాడతారు అని అడిగాడు.
అప్పుడు మదర్ తెరేసా గారు చెప్పిన మాట ఏమిటంటే, నేను మాట్లాడను, నేను వింటాను అని అన్నారు. అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసినటువంటి వ్యక్తి, మరి దేవుడు మీతో ఏం మాట్లాడతాడు, దేవుడు మీకు ఏం చెప్తాడు అని మదర్ తెరేసా గారిని అడిగినప్పుడు మదర్ తెరేసా గారు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే, దేవుడు నాకు ఏమీ చెప్పడు, ఆయన కూడా వింటాడు అని. ఈ చిన్న సంఘటన వినడం అనేటువంటిది ఎంత ముఖ్యమైనటువంటిదో మనకు తెలియజేస్తూ ఉంది ప్రియులగు సహోదరి సహోదరులారా. మరొక చిన్న సంఘటన కూడా మనము ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. అమెరికాలో ఒక టెలివిజన్ షో జరిగేది. ఆ టెలివిజన్ షోకి చాలామంది సెలబ్రిటీస్ని పిలుస్తూ ఉండేవారు. పెద్ద పెద్ద డైరెక్టర్లను కానీ, లేకపోతే నటీనటులను కానీ, మంచి గాయని గాయకులను కానీ పిలుస్తూ ఇంటర్వ్యూ చేస్తూ ఉండేవారు. అయితే ఇంటర్వ్యూలో చివరిగా ఒక ప్రశ్నను వారికి వేస్తూ ఉండేవారట. దేవుడే గాని మీ దగ్గరకు వస్తే ఆ దేవునితో మీరు చివరిగా ఏం చెప్తారు అని. ఒకసారి స్టీవెన్ స్పీల్బర్గ్ అనేటువంటి ఒక డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేస్తూ చివరిగా ఇదే ప్రశ్న ఆ డైరెక్టర్ని అడగడం జరిగిందట. దేవుడు మీ దగ్గరకు వస్తే మీరు చివరిగా దేవునితో ఏం చెప్తారు అని. అప్పుడు ఆ డైరెక్టర్ చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నేను దేవునితో అంటాను, thank you for listening. నన్ను ఇంతవరకు ఆలకించినందుకు నీకు వందనాలు అని నేను చెప్తాను అని అతడు అంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వినడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. మనందరికీ తెలుసు, మనము సరిగా వినగలిగితేనే మన మాటలు కూడా సరిగా వస్తాయి. మన మాటలు అనేటువంటివి చక్కగా రావాలి అంటే వినడం అనేటువంటిది సరిగా ఉండాలి. వినికిడి దోషం ఉన్నట్లయితే మాట్లాడే దోషం కూడా తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి మాట్లాడటానికి వినికిడి అనేటువంటిది చాలా చాలా అవసరం అనే విషయం మనందరికీ తెలిసింది. అయితే ఈ వినడం గురించి కొన్ని విషయాలను ఇప్పుడు గ్రహించటానికి ప్రయత్నం చేద్దాం. మన యొక్క వినడం అనేటువంటిది కేవలము మన చెవులకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, అది మన వ్యక్తిత్వానికి సంబంధించిన విషయంగా మనం గ్రహించాలి. వినడం అనేటువంటిది మన వ్యక్తిత్వానికి సంబంధించింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క వినడం అనేటువంటిది ఎలా ఉండాలి అంటే, మొట్టమొదటిదిగా అది మన హృదయముతో వినేదిగా ఉండాలి. మనము చెవులతో వినడం కాదు కానీ మన యొక్క హృదయంతో వినాలి. హృదయంతో వినడము అంటే చెప్పలేనటువంటి విషయాలను కూడా మనము వినగలగాలి. కొన్నిసార్లు మాటలు మనకు ఒక విషయాన్ని చెప్తూ ఉంటే ఆ మాటల వెనుకాతల ఉండేటువంటి భావాలు మనకు ఇంకొక విషయాన్ని తెలియజేస్తూ ఉంటాయి. మనము హృదయంతో వినగలగాలి అని మొట్టమొదటిగా మనం నేర్చుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ ఈ సందర్భంలో ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నాను. ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు ఉంటూ ఉండేవారు. పిల్లలలో పాప పెద్దది, బాబు చిన్నవాడు. అయితే తండ్రి ఎప్పుడూ తన దృష్టి అంతా కూడా బాబు మీదే పెట్టేవాడు కానీ ఆ పాప మీద పెట్టేవాడు కాదు. ఆ పాప అది గ్రహించగలిగింది. తండ్రి నన్ను అంతగా ప్రేమించటం లేదు అనేటువంటి విషయం ఆ చిన్న పాపకి అప్పుడే అర్థమైపోయింది. అయితే ఎప్పుడు తండ్రి తనను ప్రేమగా చూస్తాడు, తనను ప్రేమగా ఆదరిస్తాడు అని ఆ బిడ్డ ఎదురు చూస్తూ ఉండేది. అయితే ఒకసారి ఈ తండ్రి తన పాప కోసం ఒక మంచి నెక్లెస్ తీసుకొని వస్తాడు. ఇంటిలో అడుగు పెట్టగానే ఆ పాపను పిలిచి నెక్లెస్ ఆ పాపకి ఇచ్చి ఆ పాప యొక్క రియాక్షన్ చూస్తాడు. అయితే ఆ పాప ఆ నెక్లెస్ని కింద పడేసి వెంటనే లోపలికి పరిగెడుతుంది. ఆ పాప ఎందుకు పరిగెడుతుంది అంటే, ఆ తండ్రి తనను ప్రేమించడం అనేటువంటిది ఆ సమయంలో ఆమెకు అర్థమై ఆ సంతోషాన్ని పట్టలేక తన తల్లి దగ్గరికి సంతోషంతో పరిగెడుతుంది ఆ నెక్లెస్ని కిందన పడేసి. తండ్రి ఏమనుకుంటాడు అంటే, ఈ పాపకి నేనంటే ఇష్టం లేదు, ఈ పాప నేను తెచ్చినటువంటి కానుకను కూడా కింద పడేసింది అని చెప్పి దానిని మరలా కోపంగా తీసుకొని తన జేబులో పెట్టేసుకుంటాడు. అయితే పాప మరలా తన తండ్రిని కలుసుకోవడానికి తిరిగి వచ్చినప్పటికీ తండ్రి చాలా కోపంగా ఆమెను చూస్తూ ఉంటాడు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, ఇక్కడ తండ్రి ఆ పాప చెప్తున్నటువంటి విషయాన్ని వినలేకపోయాడు. తన హృదయంతో ఆ పాప మనసులో ఉండేటువంటి భావాన్ని అతడు గమనించలేకపోయాడు. పాప ఆనందంతో ఆ నెక్లెస్ అక్కడ విడిచి వెళ్ళిందే గాని తండ్రి మీద ఉండేటువంటి కోపంతోనో లేకపోతే తండ్రి పక్షపాతంతో ఉన్నాడు అనేటువంటి ఆ భావంతోనో పాప వెళ్ళిపోలేదు. పాప మనసులో ఉండేటువంటి భావాన్ని అతడు చదవలేకపోయాడు, అతడు వినలేకపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గ్రహించాల్సిన మొదటి విషయం ఏమిటి అంటే, మనము మన హృదయంతో వినాలి. కేవలము చెవులతో కాదు కానీ హృదయంతో వినగలగాలి. ఇది మనం నేర్చుకోవలసినటువంటి ఒక విషయం. ఇక రెండవది ఏమిటి అంటే, మన యొక్క వినడం అనేటువంటిది ఏకాగ్రతతో జరగాలి. ఏకాగ్రతతో మనము వినడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. ఒకవేళ ఎదుటివాడు చెప్పేది ముఖ్యం కాదు అని అనుకున్నట్లయితే మనము మధ్యలోనే కల్పించుకొని ఆ వ్యక్తి చెప్పేది చెప్పనివ్వకుండా మధ్యలోనే ఆపించేసి మనం మాట్లాడడం ప్రారంభిస్తాం. అంతేకాకుండా మన వినికిడిలో ఏకాగ్రత లేకపోతే ఎదుటి వ్యక్తి చెప్తున్నప్పుడు మనము ఆ వ్యక్తి మీద దృష్టిని పెట్టకుండా ఇంకేదో మనము ఆలోచిస్తూ ఇంకో విషయం మీద మన దృష్టిని పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇలా మనము వినడం చేస్తే ఎదుటి వ్యక్తి మనకు వారి మీద ఎటువంటి ఆసక్తి లేదు అనే విషయాన్ని గ్రహించే అవకాశం ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి వినేటప్పుడు ఏకాగ్రతతో వినడం అనేటువంటిది చాలా చాలా అవసరం. లిసనింగ్ విత్ అటెన్షన్ అనేటువంటిది మనం నేర్చుకోవలసినటువంటి ఒక విషయం. ఇక మూడవది, మనము వినడానికి వచ్చేటప్పుడు వినిన తర్వాత మనం విన్న విషయాలను బట్టి మనలో ఒక స్పందన అనేటువంటిది రావాలి. వినడం అనేటువంటిది వినడం వరకే పరిమితం కాకుండా వినడం ద్వారా మనలో స్పందన కూడా కలగాలి. Listening evokes a positive response. నిజంగా మనము ఎదుటి వ్యక్తిని వింటే ఆ వ్యక్తి చెప్పిన దానిని బట్టి మనలో ఒక మంచి స్పందన అనేటువంటిది కలుగుతుంది. ఇది మనము గమనించాల్సినటువంటి ఇంకొక విషయం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు మన ముందు నిలబడి మన చెవులలో తన వ్రేళ్ళు పెట్టి ఎఫాతా అని పలికి, ఇదిగో మనము ఈ విధంగా ఆలకించేటువంటి వ్యక్తులుగా మనలను తీర్చిదిద్దాలి అని, మనకు ఈ విషయంలో ఆయన స్వస్థతను అనుగ్రహించాలి అని మనము ప్రార్థన చేసుకోవాలి. ఇక మాట్లాడడం విషయానికి వచ్చినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనందరికీ దేవుని యొక్క వాక్యం తెలుసు. హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును అనేటువంటి విషయం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనంలో మనము ఈ విషయాన్ని ఆలకిస్తాం. అయితే మన యొక్క మాటలు ఏ విధంగా ఉండకూడదో మనము ఒక్కసారి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ప్రియ సహోదరి సహోదరులారా, మనకు నోరు ఉందని మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేటువంటిది సరి అయినటువంటిది కాదు. యాకోబు గారు అంటున్నట్లు మన నాలుకకు మనము కళ్ళెము వేయగలగాలి. మన నాలుకను మనం అదుపులో పెట్టుకోగలగాలి. అయితే మన మాటలు ఎలా ఉండకూడదు అంటే, మొదటిగా మన మాటలు అహంభావాన్ని ప్రదర్శించేవిగా ఉండకూడదు. మనము కొలొస్సయులకు పౌలుగారు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వింటాం. మీ సంభాషణ ఎల్లప్పుడూ దయాపూరితముగాను ఉప్పు వేసినట్లు రుచికరముగాను ఉండవలెను. ప్రతి వ్యక్తికి సరి అయిన సమాధానము ఎట్లు చెప్పవలెనో మీకు తెలిసి ఉండవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, అహంభావంతో మనము మాట్లాడినట్లయితే మనకు ఇతరులకు ఎటువంటి సంబంధ బాంధవ్యాలు నెలకొనవు అనే విషయాన్ని మనము గ్రహించాలి. మన మాటలలో స్వచ్ఛత ఉండాలి, మన మాటలలో నిజాయితీ ఉండాలి. ఇక రెండో విషయం ఏమిటి అంటే, మన మాటలు ఎప్పటికీ ఇతరులను కించపరిచేటువంటి మాటలుగా ఉండకూడదు. దీనికి సంబంధించి పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 29వ వచనంలో మనము ఈ విధంగా వింటాం. సంభాషణలలో దుర్భాషలు రానీయక అది వినువారికి మేలు కలుగునట్లు చూడవలెను. సందర్భమును బట్టి వినువారికి దైవానుగ్రహము ప్రసాదింపగల అనుకూల వచనములనే పలుకుడు. కాబట్టి మన మాటలు ఎప్పుడు ఇతరులను అవమానించేవిగా, కించపరిచేవిగా ఉండకూడదు. మన మాటలలో దుర్భాషలు అనేటువంటివి రాకూడదు అని ఇక్కడ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి మన మాటలు ఈ విధంగా ఉండకూడదు అనే విషయాన్ని గ్రహించాలి. ఇక మూడవ విషయం ఏమిటి అంటే, మన మాటలు అవసరమైన దానికంటే ఎక్కువగా ఉండకూడదు. ఎంత అవసరమో అంతే మనము మాట్లాడగలగాలి. దీనికి సంబంధించి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధంగా మనము వింటాం. అతిగా ప్రేలినచో తప్పు దొరలక తప్పదు, మౌనము వహించువాడు వివేకి అని. ప్రియ సహోదరి సహోదరులారా, మన మాటలలో మనము మితము పాటించినట్లయితే, మనము మితముగా మాట్లాడినట్లయితే అది మనకే మంచిని చేస్తుంది అనే విషయాన్ని మనము గ్రహించాలి. తప్పనిసరిగా ఎక్కువగా మాట్లాడేటప్పుడు తప్పులు అనేటువంటివి దొరులుతూ ఉంటాయి. ఇతరులకు అవసరం లేనటువంటి మాటలు కూడా కొన్నిసార్లు దొరలవచ్చు అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఇక ఆఖరుగా ఇంకొక విషయం మాట్లాడడానికి సంబంధించి ఏమిటి అంటే, మనము మాట్లాడాల్సిన సమయములో మౌనము వహించకూడదు. మనము మాట్లాడాల్సినటువంటి సమయములో, సందర్భములో మౌనము వహించకూడదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. చాలామందికి తెలిసినటువంటి ఒక కొటేషన్ నెపోలియన్ చెప్పినటువంటిది ఏమిటి అంటే, the world suffers a lot not because of the violence of bad people, but because of the silence of the good people. ఈ లోకం చాలా మట్టుకు బాధపడుతూ ఉంది. అయితే ఆ బాధ అనేటువంటిది చాలామంది దుష్టుల యొక్క దుష్ట ప్రవర్తన వలన కాదు, కానీ మంచివారి యొక్క నిశ్శబ్దం వలన, మంచివారు మాట్లాడకపోవడం వలనని ఈ లోకం అనేటువంటిది శ్రమల పాలవుతూ ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, సమయము వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, మాట్లాడాల్సినటువంటి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడాలి. చెప్పాల్సినటువంటి విషయాన్ని చెప్పాలి అనేటువంటి ప్రేరణ కలిగినప్పుడు చెప్పగలగాలి. ఇది మరొక ముఖ్యమైనటువంటి అంశంగా ఈరోజు ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ దినాన ప్రభు మన ముందు నిలబడి మన యొక్క నోటిని, నాలుకను ఆయన తాకి ఎఫతా అని పలికి మనము మంచిగా మాట్లాడేటట్లుగా చేయాలి అని, ఆ అద్భుతం ప్రభు మనకు ఈరోజు చేయాలి అని మనమందరము మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుందాం. ఇక ఎఫాతా సాంగ్యం గురించి మనలో చాలామందికి తెలుసు. జ్ఞానస్నాన సమయంలో, మరి ముఖ్యంగా చిన్న పిల్లలకు జ్ఞానస్నానం ఇచ్చే ఆ క్రమములో ఆఖరుగా ఉండేటువంటి సాంగ్యమే ఈ ఎఫతా సాంగ్యం. ఈ ఎఫతా సాంగ్యంలో గురువు చంటిబిడ్డ యొక్క చెవులను, నోటిని తాకుతూ దాని మీద సిలువ గుర్తు వేస్తూ ఈ విధంగా ప్రార్థన చెప్తారు. మన నాథుడైన యేసు చెవిటి వారికి వినికిడి, మూగవారికి మాటాడు శక్తినిచ్చిరి. పితయైన సర్వేశ్వరునికి మహిమా గౌరవములు కలుగునట్లు వారి వాక్యమును ఆలకించి విశ్వాసముతో దానిని ఆచరించుటకు వారు మనకు సహాయపడుదురుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఎఫతా సాంగ్యము ఈనాటి సువార్త పఠనం నుండి గ్రహించబడినటువంటిదిగా మనము తెలుసుకోవాలి. అయితే ఈ సాంగ్యంలో ఉండేటువంటి భావం ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యం ఆలకించటానికి, ఆలకించినటువంటి వాక్యాన్ని ప్రకటించటానికి, ఆచరించటానికి ప్రభువు మనలను తాకుతూ ఉన్నారు అనే విషయం ఈ సాంగ్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఈ దినాన మనందరము ప్రార్థన చేసుకోవలసినటువంటి ఇంకొక విషయం ఏమిటి అంటే, ప్రభువు తన యొక్క వాక్యాన్ని ఆలకించటానికి, ప్రకటించటానికి మనలను తాకుతూ ఉండగా మనము ఆ ప్రభు వాక్యాన్ని విని దానిని ప్రకటించేటువంటి ఆసక్తిని కలిగి జీవించాలి అనేటువంటిది. ఈ ఎఫాతా సాంగ్యం అనేటువంటిది మరలా ఈరోజు ప్రభువు మన ముందు నిలబడి చేస్తున్నట్లుగా మనం భావించి ప్రభు యొక్క వాక్యాన్ని మనము ఆలకిస్తూ ప్రకటించాలి. ఇది ఒక ముఖ్యమైనటువంటి సందేశంగా మనము ఈ దినాన గ్రహించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక ఇంకొక విషయం, ఈ ఎఫాతా అనేటువంటి ఆ పదానికి సంబంధించి ప్రభు ఈరోజు మన ముందు నిలబడి ఎఫాతా అని పలుకుతూ మన హృదయ ద్వారాలను తెరవమని కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయ ద్వారాలు ఎవరికి తెరవాలి అంటే మొదటిగా దేవునికి తెరవాలి. దేవునికి మన హృదయాన్ని మనము తెరవాలి. రెండవది, అవసరంలో ఉండేటువంటి ఏ వ్యక్తికైనా సరే మన యొక్క హృదయాన్ని తెరవాలి. అనగా మన ప్రేమను వారికి మనము పంచి ఇవ్వగలగాలి.
అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మన ముందు నిలబడి ఎఫ్ఫతా అని పలికినప్పుడు మనలో ఆయన పెట్టినటువంటి ఆ మంచితనము అనేటువంటిది తెరవబడాలి, మానవత్వం అనేటువంటిది తెరుచుకోబడాలి, మానవత్వంతో మనము జీవించాలి. మరి ఇతరుల ఎడల రాక్షసత్వంతో ప్రవర్తించటం కాదు, మన జీవితం ద్వారా మన క్రియల ద్వారా ఇతరులకు బాధను కలిగించేటువంటి వారుగా ఉండడం కాదు, కానీ మానవత్వంతో వ్యవహరించడం అనేటువంటిది జరగాలి ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా ప్రభు ఈరోజు మన ముందు నిలబడి ఎఫ్ఫతా అని పలికినప్పుడు మనకు జ్ఞానస్నాన సమయంలో ఇవ్వబడినటువంటి ఆ దైవ ప్రకృతి, ఆ దైవ నైజం అనేటువంటిది తెరవబడాలి. జ్ఞానస్నాన సమయంలో మనందరము దేవుని బిడ్డలుగా రూపొందుతూ ఉన్నాం. అయితే ఆ విషయాన్ని మనము మరిచిపోయి జీవిస్తూ ఉంటాం. కానీ ఈరోజు ప్రభు మన ముందు నిలబడి ఎఫ్ఫతా అని చెప్పగానే, ఇదిగో దేవుడు నాకు తన నైజాన్ని, తన స్వభావాన్ని ఇచ్చాడు, నేను ఆ దైవ నైజాన్ని ప్రదర్శించాలి, ఆ దైవత్వాన్ని నేను ప్రదర్శించాలి అని మనము ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన ప్రభు మన ముందు నిలబడి ఇదిగో ఆ ఎఫాతా తెరువబడుము అనే మాటను పలుకుతూ ఉండగా, మరి మన హృదయ ద్వారాలను మనం తెరుచుకోవాలి అని, మన మానవత్వాన్ని మనం తెరవాలి అని, మనలో ఉండేటువంటి ఆ దైవ నైజాన్ని మనం తెరవాలి అని మనము ఈ దినాన గ్రహించాలి. ఇలాంటి భావాలతో ఈరోజు ప్రభు మనలను సమీపిస్తూ ఉండగా ప్రభు ఇస్తున్నటువంటి సందేశాలకు చెవియొగ్గి ఆ సందేశాల ప్రకారంగా మనము జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువ, ప్రేమగల మా తండ్రి, ఈ దినాన్న ఎఫాతా అనే మాటను మీరు మా ముందు ఉచ్చరించి మరి మాకు ఆ వినే శక్తిని, మాట్లాడే శక్తిని అనుగ్రహించండి. అదేవిధంగా మీ కొరకు, ఇతరుల కొరకు మా హృదయాలను తెరిచే మంచి మనస్సును మాకు అనుగ్రహించండి. ఈ మా మనవులను మా ప్రభువైన యేసు నామమున అడిగి వేడుచున్నాం తండ్రి. ఆమెన్.